ఇప్పుడే మా కళ్ళ ముందే మీరంతా కూడా కష్టపడి ఆడి గిన్నిస్ రికార్డ్ సాధించారు. Congratulations, congratulations. ఇంతకుముందు సీతక్క గారు చెప్పినట్లు సీతక్క గారు చెప్పినట్లు తెలంగాణ ఆడబిడ్డలంటే ఏదైనా సాధిస్తారు. ఎందుకంటే సమ్మక్క సారక్కలుగా, చాకలి ఐలమ్మలుగా, కొదురుపాక రాజవ్వలుగా అందరూ కూడా ఒక్కొక్కరు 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 అసలు మామూలు విషయం కాదు, చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ మీ అందరిది. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ కూడా. చాలా సంతోషం అనిపించింది. మీరు అక్కడ ఆడుతుంటే మీరు గమనించలేదు కానీ మీకు సపోర్ట్గా మేము కూడా ఇక్కడ ఆడినాం. సీతక్క అందరూ, ఎక్కలు అందరూ కూడా ఆడినరు. అన్నలు ఇద్దరు కూడా, అన్నలతో పాటు తమ్ముళ్ళు కూడా చాలా మంది ఇక్కడ వీక్షించారు. అయితే వాస్తవానికి బతుకమ్మ పండుగ అంటే నవధాన్యాల పండుగ. నవధాన్యాల పండుగతో పాటు నవధాన్యాలకు స్వాగతం ఇచ్చేటువంటి పూల పండుగ. బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ ఆత్మ. బతుకమ్మ అంటే తెలంగాణ ఆడబిడ్డల పండుగ. బతుకమ్మ అంటే మనందరికీ బతుకునిచ్చేటువంటి పండుగ. బతుకమ్మ అంటే వనరులన్నీ క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ. బతుకమ్మ అంటే పుట్టినిల్లు క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ. అంటే బతుకమ్మ అంటే తెలంగాణ అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి పండుగ. అందుకని బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలందరూ కూడా కలగలిసి ఆడుకునేటువంటి బతుకమ్మ పండుగగా మనమంతా కళ్ళనిండుగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే బతుకమ్మను బతికించుకోవడం అంటే ఆడబిడ్డను బతికించుకోవడమే. బతుకమ్మను బతికించుకోవడం అంటే బాల్యాన్ని రక్షించుకోవడమే. బతుకమ్మను బతికించుకోవడం అంటే తెలంగాణ సమాజాన్ని బతికించుకోవడమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా కలగలిసి చప్పట్లేసినటువంటి చేతులే పిడికిళ్ళెత్తి ముందుకు సాగుతాయి, తెలంగాణను కాపాడుకుంటది, రేపటి తరానికి మంచి తెలంగాణను అందిస్తుందని తెలియచేస్తూ మీ అందరికీ మరొక్కసారి తెలంగాణ ఉద్యమాభినందనలు. జై తెలంగాణ, జై బతుకమ్మ, జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు.
జై తెలంగాణ, జోహార్ జోహార్.
మీరందరూ కూడా కోరసియాలే పాడుతున్న దానికి. వచ్చిందా బేట? ఓకే, మనం స్టెప్పులు వేద్దామా? స్టెప్పులు వేద్దామా? ఓకే బేట, అవునా? అయితే okay okay okay. Chorus chorus ఇవ్వండి. ఇంకో మైక్ కోరస్ అక్కకిచ్చి అక్క పక్కకు నిలబడి కోరస్ ఇవ్వండి. అక్కకిచ్చి అక్క పక్కకు ఉండి కోరస్ ఇవ్వండి. ఇంకోటి ఉంది కదా, దా ఇంకో మైక్ ఉంది కదా, ఇంకోటి ఇంకోటి. అక్క రండి, లక్ష్మక్క రండి, లక్ష్మక్క రండి, ముందుకు రండి.
అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మహిళలందరినీ దయచేసి కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
నవధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో ఉయ్యాలో, నవధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో ఉయ్యాలో, నవధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో, ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు ఆ ఉయ్యాలో ఉయ్యాలో, ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు ఆ ఉయ్యాలో మలిద ముద్దలు మాటల్లో మధురాలు ఆ ఉయ్యాలో, మలిద ముద్దలు మాటల్లో మధురాలు ఆ ఉయ్యాలో, పూల దడిసి సెర్లు పునీతమయ్యెను ఆ ఉయ్యాలో, పూల దడిసి సెర్లు పునీతమయ్యెను ఆ ఉయ్యాలో, నీట దడిసి పూలు ధన్యమైపోయెను ఆ ఉయ్యాలో, నీట దడిసి పూలు ధన్యమైపోయెను ఆ ఉయ్యాలో, ధాన్య రాశుల ఊరు ధరణి తెలంగాణ ఆ ఉయ్యాలో, ధాన్య రాశుల ఊరు ధరణి తెలంగాణ ఆ ఉయ్యాలో, దోసుకున్నదెవరు దాసుకున్నదెవరు ఆ ఉయ్యాలో, దోసుకున్నదెవరు దాసుకున్నదెవరు ఆ ఉయ్యాలో, కష్ట జీవులనైతే కలపాలి బతుకమ్మ ఆ ఉయ్యాలో, ఆడబిడ్డలను కలపాలి బతుకమ్మ ఆ ఉయ్యాలో, అకల కలిసి ఆడి కదిలి రావాలి ఆ ఉయ్యాలో, అకల కలిసి ఆడి కదిలి రావాలి ఆ ఉయ్యాలో, ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో,
బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల.
జై బతుకమ్మ, జై తెలంగాణ,
జై బతుకమ్మ, జై తెలంగాణ.
సినుకు సినుకుల వాన ఉయ్యాలో సిత్తారి వాన ఉయ్యాలో,
సినుకు సినుకుల వాన ఉయ్యాలో సితారి వాన ఉయ్యాలో,
ఆ సినుకు సినుకుల వాన ఉయ్యాలో సిత్తారి వాన ఉయ్యాలో,
సినుకు సినుకుల వాన ఉయ్యాలో సితారి వాన ఉయ్యాలో,
బంగారు తెలంగాణ ఉయ్యాలో కష్ట జీవుల ఉయ్యాలో,
బంగారు తెలంగాణ ఉయ్యాలో బంగారు ఉయ్యాలో.
ఆ తంగెడు పువ్వు ఉయ్యాలో, ముత్యాల పువ్వు ఉయ్యాలో.
తంగేడు పువ్వు ఉయ్యాలో, ముత్యాల పువ్వు ఉయ్యాలో.
ఆ చామంతి పూలు ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో.
చామంతి పూలు ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో.
ఆ కట్ల పువ్వులమ్మ ఉయ్యాలో, గుమ్మడి పూలు ఉయ్యాలో.
కట్టడి పువ్వులు ఉయ్యాలో, గుమ్మడి పువ్వులు ఉయ్యాలో.
ఆ కట్ల పువ్వులమ్మ ఉయ్యాలో, గుమ్మడి పూలు ఉయ్యాలో.
కట్ల పువ్వులమ్మ ఉయ్యాలో, గుమ్మడి పువ్వులు ఉయ్యాలో.
ఆ గునుగు పూలమ్మ ఉయ్యాలో, చామంతి పూలమ్మ ఉయ్యాలో.
గుమ్మడి పూలమ్మ ఉయ్యాలో, చామంతి పువ్వులు ఉయ్యాలో.
ఆ సినుకు సినుకుల వాన ఉయ్యాలో, సిత్తారి వన ఉయ్యాలో.
చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో.
ఆ సినుకు సినుకుల వాన ఉయ్యాలో, సిత్తారి వన ఉయ్యాలో.
చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై బతుకమ్మ,
జై బతుకమ్మ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై మహిళా శక్తి.
జై మహిళా శక్తి.